మిగతా అప్డేట్స్ విషయానికి వస్తే ఢిల్లీలో కాసేపట్లో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలతో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ భేటీ అయ్యారు. ఏపీ, తెలంగాణ జల వివాదాలపై సమావేశంలో చర్చిస్తున్నారు. బనకచర్లను ఎజెండాగా చేర్చడంపై తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇప్పటికే ఈ విషయంపై కేంద్రానికి తెలంగాణ సర్కార్ లేఖ రాసింది. ఈ నేపథ్యంలో భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక బనకచర్లే అజెండాగా ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి. దీనిపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరిన్ని వివరాలు అందించడానికి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కళ,
రవి, దాదాపు ఏదైతే రెండు రాష్ట్రాల సీఎంలు ఒక పెద్ద స్క్రీన్ మీద కనపడుతున్నారు ఈరోజు ఢిల్లీ రాజధానిలో. దాదాపు ఏదైతే నీటి యుద్ధానికి సంబంధించినది గత కొన్ని నెలల నుంచి ఇరు రాష్ట్రాల మధ్య జరుగుతున్నటువంటి చర్చలకు కేంద్రము పిలవడంతో ఈరోజు ఏదైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తర్వాత తెలంగాణ సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఇక్కడ జలశక్తికి సంబంధించినటువంటిది సమా అంటే సమావేశం జరుగుతున్నటువంటి బిల్డింగ్, ఈ సమా ఈ బిల్డింగ్లోనే ఈరోజు దాదాపు కొద్దిసేపటి క్రితమే, గంట క్రితమే ఈ సమావేశం ప్రారంభమైంది. లోపల ఇంకా చర్చలు జరుగుతుంది, కానీ లోపల ఏ చర్చలు జరుగుతుందన్నది మనకు అధికారికంగా ఇంకా సమాచారం రావాల్సి ఉంది. దాదాపు ఏదైతే గతంలో జరిగినటువంటి ఏదైతే చర్చల్లో అనుకోవచ్చు, అంటే బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పూర్తి నివేదికలు, తర్వాత గవర్నమెంట్ నుంచి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ ప్రాజెక్టుకి పనులు కూడా ప్రారంభమయ్యాయి, దానికి సంబంధించిన అబ్జెక్షన్ చేస్తూ కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా గతంలో కేంద్రానికి కూడా లేఖ ఇవ్వడం జరిగింది. దానితో రెండు రాష్ట్రాల మధ్య కూడా ప్రత్యేకంగా బనకచర్ల అంశంపైనే చర్చకు మరొకసారి దారితీసిందని చెప్పవచ్చు. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వము చర్చలకు నో అంటూనే దాదాపు వారం రోజుల నుంచి కూడా సమావేశానికి మేము సిద్ధంగా లేమంటూనే ఈరోజు సమావేశానికి రావడం అన్నది చాలా కీలకమైనటువంటి అంశం. మరొక వైపు రెండు రోజుల పర్యటన నిమిత్తము ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి రావడం జరిగింది. అయితే గతంలో జరిగినటువంటి చర్చలు రెండు వేల పదహారులో అప్పటి కేంద్ర మంత్రి ఉమాభారతికి సంబంధించినటువంటి సహాయంలో ఇరు దే రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు జరిగినటువంటి చర్చల నివేదికల నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాల పూర్తి డాటాను కూడా తీసుకోవడం జరిగింది. నిపుణులతో కూడా చర్చలు జరిపారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే సమావేశం జరుగుతుందో ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు చర్చించే విధంగా పూర్తిగా సిద్ధంగా వెళ్ళిన వెళ్ళినటువంటి సందర్భం. అయితే మరొక వైపు ఏదైతే అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి తగ్గట్టుగానే అంటే తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ పూర్తి నివేదికలతో కూడా వీరు కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంజనీర్స్, తర్వాత అధికారులు అందరూ కూడా ఇక్కడికి సమావేశంలో అంటే సమావేశం దాదాపు గంట సేపటి నుంచి కూడా ప్రారంభమైంది. అయితే ముఖ్యంగా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఏకే అంటే ఇక్కడ ఒకటే ఎజెండాతోటి అంటే బనకచర్ల అంశమే ప్రధాన ఎజెండాతోటి ఈ సమావేశానికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మాత్రము ఇక్కడ కృష్ణానది ప్రజా ప్రాజెక్టుకి సంబంధించినది అనుకోవచ్చు. తర్వాత ఏదైతే పాలమూరు ప్రాజెక్టు దాదాపు గత గతంలో కూడా చాలా పలుమార్లు కూడా జాతీయ హోదా ప్రకటించాలన్నటువంటి విషయాన్ని కూడా సిఆర్ పాటిల్తో కూడా సమావేశమయ్యారు. మరొకసారి అదే అంశాన్పై కూడా చర్చకు మేము దీనిపై చర్చిస్తాము అన్నటువంటి పది అంశాలతోటి పది ఎజెండాలతోటి ఇక్కడ ఈరోజు కేంద్ర మంత్రి ముందు సమావేశం అవుతున్నారు. అయితే ఏదైతే ఇక్కడ సింగిల్ ఎజెండాతోటి ఏపీ సీఎం సమావేశము, ఇక్కడ తర్వాత దీనికి సంబంధించినటువంటి లోపల అంటే వెళ్ళినటువంటి సందర్భము లోపల మనం కొన్ని స్పెషల్ విజువల్స్ కూడా చూస్తూనే ఉన్నాము. అధికారులతో సమావేశమైనటువంటిది, తర్వాత కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ప్రత్యేకంగా ఆహ్వానించడము, తర్వాత ఇటు సీఎం రేవంత్ రెడ్డి, తర్వాత మనకు ఇక్కడ చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక జ్ఞాపికలు ఇచ్చేటటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం. లోపల సానుకూలంగా సమావేశాలు జరుగుతున్నాయా అన్నది ఒకటి. మరొక వైపు ఏదైతే ఈ దీనిపై చర్చ జరుగుతున్నప్పుడు అంటే బనకచర్లపై చర్చ జరుగుతున్నప్పుడు మాత్రం అక్కడ లోపల నుంచి అందుతున్నటువంటి సమాచారం మాత్రము ప్రత్యేకంగా దీనిపైనే చర్చ జరగాలి అంటే దీనిపై చర్చ జరిగే జరిగే కేవలం బనకచర్లపై కాదు మిగతా అంశాలను కూడా ప్రత్యేకంగా చర్చించాలి అంటూ కూడా ఇక్కడ ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి సీఎం దీనిపై కూడా చర్చిస్తున్నారు. అయితే మొత్తం మీద మాత్రం బనకచర్ల అంశమే ప్రధాన ఎజెండాతోటి ఏపీ సీఎం పూర్తి నివేదికలతో ఇంతకుముందు ఏదైతే అంటే బనకచర్ల అంశానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు అప్రూవల్స్ కానీ తర్వాత దానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అబ్జెక్షన్ చేయడంతో అక్కడ అక్కడ జరిగేటటువంటి పరిణామాలు అనుకోవచ్చు. దీనికి అబ్జెక్షన్ చెప్పడంతో అక్కడ ఆగినటువంటి పనులు, ఈ విధమైనటువంటి సమస్యలు, ఇదంతా కూడా మొత్తం అన్ని విషయాలతో కూడా ఇక్కడ ఈ సమావేశంలో చర్చించేటటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుంది అంటూ కూడా పూర్తి నివేదికలతో ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశంలో కేంద్ర మంత్రి ముందు పెట్టడానికి మొత్తం అంతా కూడా నివేదికలతో లోపలికి వెళ్ళిన సందర్భం. కానీ లోపల మాత్రము బనకచర్లపై ఇరు రాష్ట్రాల నిర్ణయం ఏ విధంగా ఉంటుంది, అయితే ఇరు రాష్ట్రాలను అంటే ఇరు రాష్ట్రాలకు సర్ది చెప్పే విధంగా కేంద్రం ఏదైనా కొత్త అంటే కొత్త ప్రతిపాదనలు ఏదైనా పెడుతుందా, లేకపోతే మరొక వైపు దీన్ని మరి దీన్ని పోస్ట్ పోన్ చేసేటటువంటిది మరొకసారి అంటే ఈరోజు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మొదటి సమావేశం అనుకోవచ్చు, మరొకసారి సెకండ్ రెండోసారి కూడా సమావేశం అవుతారా ఏంటి అన్నది మనం వెయిట్ చేయాలి. ఖచ్చితంగా మాత్రము గంట సేపు అయింది సమావేశం. ఈ సమావేశంలో ప్రధానంగా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంటే అంటే ఏ రాష్ట్రానికి కూడా నష్టం చేయకుండా ముందుకు వెళ్లే దిశగా కేంద్రం ఏ విధంగా రెండు రాష్ట్రాలను సర్ది చెప్తుంది అన్నది మాత్రం వేచి చూడాలి రవి.
రైట్ కళ, అయితే బనకచర్ల తీవ్ర వివాదంగా ముదురుతుంది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య. ఒక పక్క తెలంగాణ కూడా దీనిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ. మరోపక్క బనకచర్లనే ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకుంది. అయితే సిడబ్ల్యూసి కూడా గతంలో పూర్తి నివేదికతోటి పూర్తి సమాచారంతో రావాలని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి కొన్ని విషయాలపై కూడా క్లారిటీ ఇవ్వటం జరిగింది. దీని మీద పర్యావరణ అనుమతులు కూడా తీసుకోవాలని చెప్పేసి గతంలో కూడా చెప్పింది. అయితే ఒక పక్క ఎన్డీఏలో భాగస్వామ్యం అయినటువంటి చంద్రబాబు నాయుడుపై ఎక్కువగా అంటే అవకాశం ఉంది, బనకచర్ల ప్రాజెక్టు కేంద్రం ఓకే చెప్పే అవకాశాలని చెప్పేసి మరో రాజకీయ విమర్శలు కూడా ఏ విధంగా చూడొచ్చు కళ?
రవి, ఏదైతే లోపల జరిగేటటువంటి సమావేశము గతములో ఏదైతే అఖిలపక్ష సమావేశం జరిగింది, అయితే దీనికి ఖచ్చితంగా కేంద్ర మంత్రులను కూడా సీఎం రేవంత్ రెడ్డి పిలవడం జరిగింది. అప్పుడు కూడా దీనిపై చర్చించే విధంగా పవర్ పాయింటింగ్ ఇచ్చినటువంటి సందర్భము హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశం, దానికి కేంద్ర మంత్రులు డుమా కూడా కొట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది కొంతమంది అటు అంటే ప్రతిపక్షాలు కూడా విమర్శించాయి, తర్వాత అటు ప్రభుత్వం కూడా సమావేశానికి డుమా కొట్టారంటూ కూడా వా చెప్పడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది బనకచర్ల అంశంపై ఏ విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి అంటే ఏదైతే మనకు అటు ఏపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి హయాము, తర్వాత ఇటు ఏదైతే మనకు ఇక్కడ కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఏ విధమైనటువంటి ఒప్పందం జరిగింది అన్నటువంటిది ఆ ఏదైతే పవర్ పాయింట్ సమయంలో కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అప్పుడు ఏదైతే అంటే సమావేశంలో చర్చించారో ఇప్పుడు ఏ విధమైనటువంటి సమావేశంలో అంటే ఏపీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో తెలంగాణ ఏ విధంగా నష్టపోతుంది అన్నది ఆ పవర్ పాయింట్లో చాలా క్లియర్గా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మరొకసారి ఆ పవర్ పాయింట్కి సంబంధించినటువంటిది కేంద్ర మంత్రులు ఏదైనా కానీ ఒక పర్మిషన్ కావాలంటే ఇప్పుడు ఈ కూటమిలో భాగంగా ఏదైతే ఏపీ ప్రభుత్వము అటు ఉండడంతో ముఖ్యంగా దీనిపై చాలా ఈజీగా కూడా అప్రూవల్స్ వస్తాయి, దాంతోటే ముందుకు వెళ్తుంది అన్నటువంటిది ఇటు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం కూడా ఒకవైపు వాదన వినిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రజలకు తెలంగాణకు అన్యాయం చేయకండి, దీన్ని ఖచ్చితంగా ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, బనకచర్లను ఆప్ చేయాలి అంటూ కూడా నిలుపుదల చేయాలి అంటూ కూడా అటు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ అంటే చాలా మంది కేంద్ర మంత్రులను కలిసి గతంలో కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి మీడియా ముఖంగా కూడా పూర్తిగా సమాచారం ఇచ్చినటువంటిది చాలా క్లియర్ సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అయితే నివేదికల్లో ఈ తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుంది, దాన్ని నిలుపుదల చేయండి అంటూ కూడా ప్రధానంగా చర్చించే గతంలో కూడా చెప్పినటువంటి విషయం. అదే ఎజెండానే ఇప్పుడు కూడా మరొకసారి ఈ సమావేశంలో జరుగుతుంది. కానీ లోపల జరిగేటటువంటి సమావేశం అయితే ఈ బనకచర్లకు సంబంధించినటువంటిది ఇరు రాష్ట్రాలకి కూడా ఖచ్చితంగా లాభదాయకంగానే ఉంటుంది. దీనిపై తెలంగాణ మరొకసారి ఆలోచించాలి అంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ తెలంగాణను ఒప్పించేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతున్నాయి అన్నటువంటి వార్తలు అయితే లోపటి నుంచి వస్తున్నాయి. కానీ ఖచ్చితంగా మాత్రము దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, అటు మనకు కేంద్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాలకు సంబంధించింది ఏ విధమైనటువంటి నిర్ణయాలు అంటే వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే మరొకసారి దీన్ని సమావేశాన్ని వాయిదా వేస్తారా అన్నది మాత్రం వెయిట్ చేయాలి Ravi.
Right, thank you Kala.